అందరికీ నమస్కారం. హోంమంత్రి వంగలపూడి అనిత మాజీ సీఎం జగన్పై సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుమలలో డిక్లరేషన్ ఇచ్చే ఉద్దేశం లేకనే జగన్ తిరుమల పర్యటన ఆపేసుకున్నారని ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ఆరోపించారు. నేడు మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వంగలపూడి అనిత మాట్లాడుతూ జగన్ పై దేశ బహిష్కరణ వ్యాఖ్యలు చేశారు. తిరుమల పర్యటన రద్దు చేసుకున్న జగన్ చెబుతున్నవన్నీ కుంటి సాకులేనని ఆమె అన్నారు. తిరుమల లడ్డూ టేస్ట్ ఎప్పుడు చూశారు జగన్? తిరుమల డిక్లరేషన్ ఇచ్చి తిరుమలకు వెళితే తన తల్లికి చెల్లికి పట్టిన గతే తనకు పడుతుందని భయపడి జగన్ పర్యటన రద్దు చేసుకున్నారని ఆమె వ్యాఖ్యలు చేశారు. ఇదంతా జగన్ డైవర్షన్ పాలిటిక్స్ అంటూ వంగలపూడి అనిత ఎద్దేవా చేశారు. తిరుమలలో లడ్డూ టేస్ట్ గురించి మాట్లాడిన జగన్ ఏ రోజు తిరుమల లడ్డు రుచి చూశాడో చెప్పాలని వంగలపూడి అనిత డిమాండ్ చేశారు. జనాలను మభ్యపెట్టడం కోసమే పర్యటన రద్దు, పూటకో మాట మార్చి పూటకో మాట జగన్కు బాగా అలవాటుగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేసిన ఆమె ఆఖరి నిమిషంలో తిరుమల పర్యటన ఆపేసుకున్నారని, అయితే నోటీసులు ఇవ్వడం వల్లే తాను తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారని చెబుతున్నారని, కానీ జగన్ చెబుతున్నవన్నీ పచ్చి అబద్ధాలంటూ ఆరోపించారు. జగన్ తాను చెప్పే అబద్ధాలతో ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారని వంగలపూడి అనిత పేర్కొన్నారు. జగన్ను దేశ బహిష్కరణ ఎందుకు చేయకూడదు? తిరుమలకు వెళ్లకూడదని జగన్ ఎవరు నోటీసులు ఇవ్వలేదని, ఏ ఒక్క నాయకుడు గృహ నిర్బంధం చేయలేదని పేర్కొన్న ఆమె తిరుమల వెళ్లడం ఇష్టం లేకనే, డిక్లరేషన్ ఇచ్చే ఉద్దేశం లేకనే డ్రామాలకు తెర తీశారన్నారు. దేశాన్ని కించపరుస్తున్న జగన్ను దేశ బహిష్కరణ ఎందుకు చేయకూడదంటూ వంగలపూడి అనిత ప్రశ్నించారు. సెల్ఫ్ గోల్స్తో తనని దేశ బహిష్కరణ చేసే పరిస్థితికి జగనే తెచ్చుకుంటున్నారని ఆమె అభిప్రాయపడ్డారు. గతంలో జగన్కు ప్రసాదం ఇస్తే టిష్యూ పేపర్లో చుట్టి పక్కన పడేయడం, అక్షంతలు వేస్తే తల దులిపేసుకున్న సందర్భాలు ఎన్నో చూశామని గుర్తు చేశారు. శాంతి భద్రతల పరిరక్షణ నేపథ్యంలో తిరుమల సెక్షన్ 30 యాక్ట్ తీసుకొస్తే అది తనను ఉద్దేశించే జారీ చేసినట్లు జగన్ కథలల్లాడని వంగలపూడి అనిత మండిపడ్డారు. దేవుడైనా సరే తన గుమ్మం ముందుకే రావాలనుకునే తత్వం జగన్ అని కాబట్టే తన ఇంటి వద్దే గుడి సెట్టింగ్ వేసుకున్నారంటూ వంగలపూడి అనిత తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. డిక్లరేషన్ ఇవ్వమంటే దళితులకు ఈ అంశాన్ని ముడిపెట్టి మత విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారని వంగలపూడి అనిత పేర్కొన్నారు. నా మతం మానవత్వం అని చెప్పిన జగన్ తల్లిని చెల్లిని చూస్తే ఆయన మానవత్వం ఏమిటో అర్థమవుతుందని హోంమంత్రి అనిత సెటైర్లు వేశారు.